Saudi Arabia ఘోర దుర్ఘటన ఈరోజు హైదరాబాద్లో అనేక కుటుంబాల్లో విషాద వదనం కనిపిస్తుంది. ఈ హజ్ కమిటీకి సంబంధించి తెలంగాణ చైర్మన్ సయ్యద్ అఫ్సల్ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఏం జరిగిందండి? ఎందుకు ఇంత ప్రమాదం జరిగింది? మీకున్న సమాచారం ఏంటి?
మాకున్న సమాచారం ఏంటంటే అండి, ఫస్ట్ మక్కకి వెళ్తారు, ఆడ నుంచి మదీనాకి వెళ్తారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే అన్న చాలా చిన్నపిల్లలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు. నలభై ఐదు మంది దాదాపు మక్క నుంచి మదీనాకు దగ్గరే వచ్చేసారు. ఒక ఇరవై ఐదు కిలోమీటర్ బాకీ ఉంటే అది యాక్సిడెంట్ అయింది. మొత్తం ఫైర్ అలా పట్టేసింది. చిన్నపిల్లలు, ఆడళ్ళు అందరూ అలా మొత్తం ఫైర్ అయిపోయారు. కానీ అది బాధాకరమైన విషయం ఉన్నది. ఇవాళ మా సీఎం రేవంత్ రెడ్డి గారు, మా మైనారిటీస్లో ఎందరు ఉన్నారు, మైనారిటీ మినిస్టర్ కానీ, అడ్వైజర్ షబ్బీర్ అలీ గారు కానీ, ఫహీం ఖురేషి గారు కానీ, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అందరినీ ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళందరి ఇంటికి పోయి వాళ్ళకి పరామర్శించి మళ్ళీ ఫ్యామిలీ నుంచి ఒక మనిషికి మేము అక్కడ పంపేది సౌకర్యం కూడా చేస్తాను. ఇక్కడ నుంచి కూడా ఒక మైనారిటీ డెలిగేషన్ కూడా పోతుంది. పోయి అక్కడ వాళ్ళకి కార్యక్రమం మొత్తం చేసే కోసం అక్కడ పంపే ప్రయత్నం చేస్తున్నాం.
సో ఇప్పటి వరకు ఎంతమంది తేలిందండి చనిపోయినట్టుగా? వాళ్ళంతా ఎక్కడెక్కడి నుంచి వెళ్ళారు?
దాదాపు మన తెలంగాణ నుంచి దాదాపు హైదరాబాద్లోకి వెళ్ళి మీకు చాలా ఒక ఇద్దరు నిజామాబాద్ అని చెప్తాను, ఇంకా కన్ఫామ్ కాలేదు. అంతే ఇప్పటివరకు కొన్ని పాస్పోర్ట్స్ మాకు వచ్చాయి. జిర్రాది పాస్పోర్ట్ వచ్చింది, ఏసీ కార్డ్ది వచ్చింది. వీళ్ళ నాన్న వీళ్ళ అమ్మ కూడా ఉన్నారు. ఒక కుటుంబం కుటుంబం పద్దెనిమిది మంది ఒకటే కుటుంబం వాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గర మన హైదరాబాద్ సిటీ ఎక్కువ మంది ఉన్నారండి.
పద్దెనిమిది మంది ఒకే కుటుంబం. ఎక్కడ సార్ వాళ్ళు?
ఒక హైదరాబాద్లో, హైదరాబాద్ వారి ఇంటికి ఇప్పుడే మంత్రి గారు కూడా పోయి వచ్చారు.
ఓకే, వాళ్ళు ఏ ట్రావెల్స్ నుంచి వెళ్ళారు సమాచారం ఉంది?
అందులో అక్కడ రెండు మూడు ట్రావెల్స్ ఉన్నదండి. అందులో మక్కా ట్రావెల్స్ కూడా ఉంది. ప్లస్ వేరే వాళ్ళు చేసి వేరే చోట కూడా ఫ్లై ఎయిర్ క్యా నామ్ హై ఉస్కా, ఫ్లై ఎయిర్ అట్లాంటి ట్రావెల్స్ నుంచి పోయిండ్రు. కానీ బస్ కూడా ఎంబాసీది అక్కడ గవర్నమెంట్ బస్ ఉంటుంది. అక్కడ పోయి ఏదో ఖరాబ్ బస్సు వాళ్ళు వాడలేరు. బస్ కూడా వాళ్ళు చాలా అక్కడ సౌదీ గవర్నమెంట్ చాలా ఎహ్తియాత్ చేస్తారు వాళ్ళు.
అఫ్సల్ గారు, మీరు ఇటు తెలంగాణ హజ్ కమిటీ చైర్మన్గా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు సహజంగా హజ్ యాత్రకు వెళ్ళాము.
అవును,
ఇక్కడ ఎక్కడ పొరపాటు జరిగిందా? కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ వచ్చింది? ఇంత ఇంత ఘోర ప్రమాదానికి కారణం ఏంటి?
ఎందుకంటే ఇది కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ గ్యాప్ కాదు. ఈ బస్సు పోయి వేరే ట్యాంకర్కి గుద్దింది అది. సో దానికి ఇది ఒక యాక్సిడెంట్. ఇది మా దగ్గర అంటారు సో అల్లాకి మర్జీ. దానికి కాకపోతే లిఫ్ట్లో పోయారు, ఇక్కడ ఏదో బిల్డింగ్లో ఫైర్ అయింది, గట్ల కాలేగా రోడ్డు మీద ఒక ప్రమాదం జరిగింది. అది చాలా బాధాకరం.
అంటే అక్కడ బస్సు డ్రైవర్, ఏ బస్సు డ్రైవర్, ఆ డ్రైవర్ నిర్లక్ష్యం అయ్యి ఉండొచ్చు, ఏదైనా కారణాలు అయ్యి ఉండొచ్చు.
ఇంకా
అదేమన్నా తేలిందా దేనివల్ల కారణం అనేది? ఒకవేళ ఓవర్ స్పీడ్గా వెళ్ళడం జరిగిందా, రాంగ్ రూట్లో ఢీ కొట్టాడు ఏంటంటే?
అట్లా అట్లా ఇంకా అట్లా సౌదీ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ ఉంటుందండి. అది ఒకటిన్నర యాక్సిడెంట్ అయింది. బండి కూడా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ మధ్యలోనే ఉండే. అలా ప్రికాషన్ చాలా తీసుకుంటారు. ఫోర్ ట్రాక్ రోడ్ ఉంటుంది అది.
ఎక్కువ పోయేటోళ్ళు వేరే రూట్తోనే పోవాలా, ఎవరిని పక్కకు జరగాల వేరే రూట్తో, అట్లాంటి సిస్టమేటిక్ ఉంటుంది ఆడ. ఆ ప్రమాదం జరిగింది, అది దానికి వాళ్ళు చేస్తూ ఎంక్వైరీ చేస్తాను, ఇంకా దాని రిపోర్ట్ బయట రాలేదండి.
ఇక్కడ మిమ్మల్ని ఎవరెవరు కలిసారండి? ఇప్పటివరకు ఎంతమంది కలిశారు? వీళ్ళ కోసం మీరు సౌదీ గవర్నమెంట్తో ఏమైనా మాట్లాడారా? ఏం చేస్తున్నారు ఏంటంటే?
నా మంత్రి గారు సౌదీ గవర్నమెంట్తో కూడా మాట్లాడిండ్రు. ఇప్పుడు ఎవరి ఎవరి ఫ్యామిలీస్ ఉన్నారు. ఇప్పుడు మా మంత్రి గారు, ఫహీం ఖురేషి గారు, మళ్ళా మా వేరే చైర్మన్స్ కూడా అందరి ఇంటికి పోయి వచ్చారు. మళ్ళీ నేను కూడా వరంగల్ అయినా లేట్ అయినాను. ఇప్పుడు నా దగ్గర కూడా వస్తాను. ఫ్యామిలీ నుంచి ఒక మనిషి మేము పంపే ప్రయత్నం చేస్తాను.
ఓకే అండి, ఓకే సార్. ప్రధానంగా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ బాడీస్ కానీ రప్పించడానికి ఎంత టైం పడుతుందండి? ఏంటి అది ఏమన్నా ఫ్యామిలీ మెంబర్స్ ఏం మాట్లాడుతున్నారు మీరు మీతో మాట్లాడినప్పుడు? ఇంకొకటి ప్రధాన విషయం, ఇందులో ట్రావెల్స్ సంబంధించి రకరకాల ట్రావెల్స్ నుంచి వాళ్ళు లేరు, కొంతమంది క్లోజ్లో ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా డోర్ షట్టర్స్ ఓపెన్ చేయట్లేదు, వాళ్ళంతా కూడా అందుబాటులో లేరు. అసలు వాళ్ళ నిర్లక్ష్యం ఉన్న కారణం దీనికి ఆ ట్రావెల్స్ యాజమాన్యం ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ముఖ్యంగా మెహదీపట్నంలోని ట్రావెల్స్ యాజమాన్యాలు కానీ ఇవన్నీ కూడా.
ఇదిగోండి, ట్రావెల్ది అంటే చెప్పలేము, ఎందుకంటే ఇది బస్ది కూడా ట్రావెల్ వల్ల బస్సు కాదు ఇది. అక్కడ సౌదీ గవర్నమెంట్ బస్సు ఉన్నది, అది ఒకటి ఇలా అది ఉన్నది.
ఓకే,
దాంట్లో మనం ఎవరికి ఏ ట్రావెల్స్కి కూడా చెప్పే వాళ్ళు పంపుతారు. వాళ్ళ సౌదీ అక్కడ పోయిన తర్వాత వాళ్ళు సౌదీకి మెహమాన్ జాతి, మేము కూడా ఇక్కడ నుంచి పంపుతాం. సౌదీ ఎయిర్లైన్స్ నుంచి అక్కడ దిగుతారు. దిగిన తర్వాత మొత్తం మా హజ్ యాత్ర కూడా సౌదీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది మొత్తం.
ఇంతలా ఇంతమంది చనిపోయిన ఘటన ఎప్పుడన్నా గతంలో జరిగిందండి? ఏంటది?
ఇప్పుడు నాకు నాకు తెలిసింది అది ఇప్పటివరకు ఉమ్రాకు పోయింది, ఇప్పటివరకు ఎంతమంది తెలంగాణ వాళ్ళు వచ్చిందంటే నేనైతే చూడలేదు.
అంటే మీకున్న సమాచారం వరకు మిగతా వాళ్ళు ఎంతమంది సేఫ్ ఉన్నారు, ఇప్పటివరకు ఎంతమంది చనిపోయినట్టు మీకు మీకు అధికారిక సమాచారం?
అధికారికంగా సౌదీ న్యూస్ ఛానల్ నలభై రెండు మంది అంటారు.
ఓకే, నలభై రెండు మంది హైదరాబాద్ వాళ్ళేనా?
నలభై రెండు హైదరాబాద్, ఒకటి కర్ణాటక అని కూడా వస్తాను.
ఓకే, వీళ్ళందరినీ ఎలా అంటే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన బాధితులు మిమ్మల్ని కలుస్తున్నారా, ఏమంటున్నారు, వాళ్ళకి ఏం భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
అవునండి, మేము ఇక్కడ కంట్రోల్ రూమ్ చేసాము, మళ్ళీ ఢిల్లీలో కూడా కంట్రోల్ రూమ్, సౌదీ అరేబియాలో కూడా కంట్రోల్, ఇక్కడ మొత్తం ఇక్కడ వస్తాను. వాళ్ళ పాస్పోర్ట్ జమా చేస్తాను, వాళ్ళకు ఇక్కడ ఇక్కడ నుంచి పంపే ప్రయత్నం. ఇంకోటి మీరు క్వశ్చన్ అడిగారు, అక్కడ నుంచి <clears throat> bodies ఇక్కడ తీసుకొస్తారు. బాడీ మంచిగా ఉంటే తీసుకురాగలుగుతాం. మళ్ళీ ఇంకొకటి మా దగ్గర పవిత్రం ఏంటంటే సౌదీలా మక్కా షరీఫ్లా మదీనా షరీఫ్లా బంద పెడితే ఇంకా పవిత్ర జాగా ఉన్నది. చాలా మంది అదే ప్రిఫర్ చేస్తారు. హజ్కు పోయినా ఉమ్రాకు పోయినా అలా పోయినా చనిపోతే అక్కడే బొంద పెట్టని చెప్తారు. నైంటీ పర్సెంట్ అక్కడే కావచ్చు.
అంటే దాదాపు ఇక్కడ తీసుకొచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి వాళ్ళు.
తక్కువ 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 చాలా
అంటే అక్కడ జరిగితేనే కార్యం పుణ్యం వస్తుంది అనేది ఒక సెంటిమెంట్ ఉందండి.
సెంటిమెంట్ ఉన్నది. ఇది యాక్సి ఇది హార్ట్ అటాక్ అయితే ఏమైనా అయితే తీసుకోవచ్చు. ఇది మొత్తం బర్న్ అయిపోయింది కదండి, దానివల్ల చాలా కష్టం అయిపోతుంది, ఇంకా బాధలు పడతారు.
Thank you so much అండి. మొత్తానికైతే తెలంగాణ హజ్ కమిటీ చైర్మన్ ఒకటే చెప్తున్నారు, మ్యాక్సిమం అక్కడ ఉన్న వాళ్ళని అక్కడే బొంద పెట్టేస్తారు. అంటే అదొక సెంటిమెంట్, ఎందుకంటే అక్కడే చనిపోయారు, అందులో బర్న్ అయ్యారు కాబట్టి కుటుంబ సభ్యులు కలుస్తున్నారు, కలిసిన దాన్ని బట్టి మేము సౌదీ గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం. ఇది అనుకోకుండా జరిగిన ఘోర ప్రమాదం, ఎవరి తప్పిదం కాదని చెప్పి కూడా తెలంగాణ హజ్ కమిటీ చైర్మన్ చెప్తున్నారు. శేష దేశం, హైదరాబాద్.